గత ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై మూడు నాడు జిఓఎంఎస్ ఫార్టీ సెవెన్ మరి మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించి వక్ఫ్ బోర్డు నియమించడం జరిగింది. మరొక జిఓఎంఎస్ నెంబర్ సెవెంటీ ఫైవ్ ఇస్తూ మరి గత జిఓఎంఎస్ నెంబర్ ఫార్టీ సెవెన్ని ఉపసంహరించుకోవడం జరుగుతుందని చెప్పి మరి ఇవ్వడము చాలా దుర్మార్గం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. రాజ్యాంగబద్ధంగా మరి గత రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో పదో నెల ఇరవై ఒకటవ తేదీ నాడు జిఓఎంఎస్ నెంబర్ ఫార్టీ సెవెన్ ద్వారా మరి వక్ఫ్ బోర్డ్ని నియమించడం జరిగింది. మరి ఈరోజు రెండు వేల ఇరవై మూడులో మరి మా ప్రభుత్వం ఆ ఆ బోర్డుకు సంబంధించిన కాలయాపన అయిపోయిన తర్వాత, కాల పరిమితి అయిపోయిన తర్వాత మరి ఇరవై మూడవ సంవత్సరంలో పదవ నెల ఇరవై ఒకటవ తేదీన మనము మళ్ళా కొత్త బోర్డుని రీకాన్స్టిట్యూట్ చేస్తే మరి ఆనాటి తెలుగుదేశం పార్టీ నాయకులు మరి సుప్రీం అదే హైకోర్టుకి వెళ్ళి దానికి స్టేలు తీసుకొచ్చి మరి చైర్మన్ ఎన్నిక కూడా కాకోకుండా దాన్ని నిలుపుదల చేయడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు వక్ఫ్ అనేది ఒక్కసారి ఎవరైనా వక్ఫ్ చేస్తే అది జీవితకాలం అది వక్ఫ్గానే ఉంటుంది. మరి అది అల్లాకు సంబంధించిన ఆస్తిగా మనము ముస్లిం సోదరులందరూ కూడా పరిగణించడం జరుగుతుంది. మరి ఇది ఎవరు కూడా దానికి ఓనర్షిప్ అనేది ఎవరు కూడా పొందే హక్కు తన జన్మలో కూడా వాళ్ళకు హక్కు రాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాంటి చట్టాన్ని వక్ఫ్ అనే ఏదైతే దాన్ని నామన్ క్లేచర్ని ఈరోజు మార్చే విధంగా సవరణ తీసుకురావడం జరుగుతుంది. మరి ఏదైతే వక్ఫ్ బోర్డుకు వక్ఫ్ బోర్డుకు సంబంధించి మరి ఇక్కడ ఒక ముస్లింలకు మాత్రమే ఆ బోర్డులో మెంబర్స్గా ఉండే హక్కులు ఉన్నాయి. మరి అలాంటి దాంట్లో కూడా సవరణ చేస్తూ ఇతర వర్గాలకు సంబంధించిన వాళ్ళను ఈ బోర్డులో మరి ఈరోజు వాళ్ళను నియమించే విధంగా సవరణ తీసుకురావడం జరుగుతుంది. మరి ఈ రకంగా అనేక సవరణలు తీసుకురావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా అభ్యంతరకరమైన సవరణలే. అందుకే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఈ ఏదైతే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుకు వ్యతిరేకంగా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.